మమ్మీ, చీకట్లో ఏం చేస్తున్నా? చీకట్లో కాయలు ఎంచొద్దంటారుగా.
తెంచొద్దు అంటారు కానీ ఇంకా జ్యోతక్క పొద్దుగాలనే పని పోతుంది కదా, అయితే వాళ్ళు జోగుడుపత్తి పోతురు కాబట్టి పొద్దుగాలనే అడిగింది పాపం, అందుకనే కట్ చేసి వస్తే వాళ్ళ బిడ్డ వచ్చింది.
5K కావాలా ఇది?
ఇక సాయంత్రం మాత్రం మా సైడ్ అయితే కరివేపాకు కానీ చెట్ల కాయలు కానీ మేమైతే తెంచాం ఫ్రెండ్స్ అసలుకి. కానీ అంత మేమే కదా. మా జ్యోతి కోసం అయితే కాయ అయితే తెంచిన. ఎట్లుంది? బాగుంది కదా? చాలా అంటే చాలా లేతగా ఉంది చూడండి, గుచ్చుకుంటున్నాయి.
గుచ్చుకుంటున్నాయి, గుచ్చుకుంటు.
ఏంటి ఇవి? ఇగో కానీ చాలా అంటే బొమ్మ లేతగా.
ఏది వాళ్ళ చూపెట్టు.
చాలా మంది అయితే మా సొరకాయలు చూసి అయితే అంటారు కదా, విత్తనానికి అయితే ఉంచండి ఉంచండి అని అంటున్నారు. ఖచ్చితంగా 2 కాయలు అయితే ఉంచుతా, ఎందుకంటే మళ్ళీ మాకు కావాలి.